మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరం ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన అపార్ట్మెంట్ ప్లైన్ లివింగ్ అనేది ఎంతో కూర్చోబడిపోయింది మానేసి ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి ఇదంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ நாலு அஞ்சல் தெரியுது ஆபேசேவார் இப்படி கூட இது இல்ல ஏதே ராஜமண்டி சென்ட்ரல் ஜெயில் பெரு கோண்ட పాపమి లేనిపోని భయంతో గాలి వెళ్తున్నారు లేకుండా బతుకుంటాడు పాప మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన మొత్తం అది కూడా ఖాళీ చేసేసారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఇదే కాదు పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్లు అర కిలోమీటర్ అవతల బంకిహమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండీ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరీ అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండు రెండెక్కడ అలాట్ చేసుకుని అప్పట్లో ఉన్నప్పుడు మొత్తం అక్కడి నుంచి ప్లాన్ చేశాను ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళీ కేఎల్ యూనివర్సిటీకి డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డుకి మొత్తం యాక్సెస్ లేదు